ప్రభు నామం పేరిట అందరికీ వందనాలు చెల్లిస్తున్నాం. శ్రమల దిన కాలంలోకి మనందరం కూడా వచ్చి ఉన్నాం. మరి ఈరోజు మొట్టమొదటి రోజు 40 దినములు ఈ శ్రమల కాలంలో ఉపవాసం ప్రార్థనలు జరుగుతున్నాయి. దయచేసి ఈ ఉపవాస ప్రార్థనలు ఈ 40 రోజులు 40 వాక్యాలు మన ముందుకు వస్తాయి. ప్రతి వాక్యంలో మన జీవితంలో ఎదిగే ఒక పునాది లాంటి వాక్యాలు మన ముందుకు వస్తాయి. కాబట్టి ఈ 40 రోజులు ఏ ఒక్కరు కూడా ఈ వాక్యాలు మిస్ అవ్వకుండా తప్పకుండా ఈ వాక్యాలు వింటే మన జీవితంలో మనకి ఎదురయ్యే సమస్యలు, మనకి ఎదురయ్యే బాధలు, మనకి ఎదురయ్యే ప్రతి ఇబ్బందుల నుంచి మనం ఏ విధంగా నడుచుకోవాలి, మనం ఏ విధంగా ముందుకు సాగాలి అనేది మనకి నేర్పిస్తాయి ఈ వాక్యాలు. 40 రోజులు ఉపవాస ప్రార్థనలు తప్పకుండా ఈ 40 రోజులు ఉపవాస ప్రార్థనలు ప్రతిరోజు ప్రతి వాక్యంతో మనందరం కూడా ముందుకు నడుద్దాం. దేవుడు సహవాసంలో ఎదుగుదాం. వాక్యం కొరకు ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన యేసయ్య, నీకు వందనమయ్యా. అయ్యా, మొట్టమొదటి బసవ బుధవారం ఈరోజు నా తండ్రి. అయ్యా, ఈరోజు ఈ శ్రమల కాలంలో 40 ఉపవాసాల గురించి 40 రోజులు 40 వాక్యాలతో మాకు బలమైన పునాదిగా ఈ వాక్యాలు మా ముందుకు తీసుకొస్తున్నందుకు నీకు స్తోత్రం. వినగలిగిన చెవులు, గ్రహించగలిగిన హృదయాలు మాకు దయచేయండి. నేర్చుకునే ఆలోచన కూడా మాకు చెప్పండి ప్రభా. దయ చూపించి ఈ శ్రమల కాలంలో మా ముందుకు తీసుకొస్తున్న ఈ ఒక్క గొప్ప వాక్యాలు అయ్యా మా హృదయంలో నాటుకుని నూరింతలుగా అవి ఫలించుటకు నీ కృప చూపించమని యేసయ్య ఉన్నతమైన నామంలో ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Praise lord. ప్రభు నామం పేరిట మరొకసారి అందరికీ ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి కూడా వందనాలు చెల్లిస్తున్నాం. ఈ వాక్యాన్ని మరలా చెప్తున్నా, ఈ 40 రోజులు ఈ 40 వాక్యాలు ఖచ్చితంగా మన జీవితాలకి గొప్ప పునాది అయిపోతున్నాయి. మన స్థితిగతులు మార్చి మన ఉన్నతమైన స్థానంలో నిలబెట్టగలిగిన గొప్ప వాక్యాలు దేవుడు మన ముందుకు తీసుకురాబోతున్నాడు. కనుక ఎవరు కూడా మిస్ అవ్వకుండా ప్రతిరోజు సమయం అనుకోకుండా చక్కగా ఈ వాక్యమిని, ఈ వాక్యాన్ని ఎత్తిపట్టి ప్రార్థించుకుని ఈ వాక్యానుసారంగా మనం కూడా జీవిస్తే తప్పకుండా మన జీవితాలు కట్టబడతాయి. మరి ఈ వాక్యంలోకి వెళ్దాం మనందరం కూడా. మీ యొక్క పరిశుద్ధ లేఖనములో నుండి మత్తయి సువార్త 4వ అధ్యాయము మరి మొదటి వచనం కానించి 11 వచనాలు ఈరోజు మనం ధ్యాన వాక్యంగా మనం చూసుకుందాం. అయితే ఈ 11 వచనాలు ఒకటి మొదలుకుని 11 వచనాల్లో కూడా అద్భుతమైన మాటలు మనకు కనపడతాయి. ఏంటి ఈ మాటలంటే, నేను చెప్తున్న మొట్టమొదటి వాక్యం ఈ 40 రోజుల్లో మొదటి వాక్యం, దేవుడు మనకిస్తున్న మొదటి పునాది, మొదటి మెట్టు ఏంటి అంటే సాతాన్ని జయించటం. సాతాన్ని జయించటం. చూడండి ప్రియమైన బిడ్డలారా, జీవం కలిగిన దేవుడు లాంటోడే శరీరధారిగా ఈ భూమి మీదకి వచ్చినప్పుడు సాతాన్ని జయించుట కొరకు 40 రాత్రులు 40 పగళ్ళు ఆయన ఉపవాసం ఉన్నాడని వాక్యం సెలవిస్తుంది. ఆయన ఉపవాసం ఉండి ఆయన పరిచర్యలో అడుగేస్తే మొదట ఆయన వద్దకొచ్చి ఆయన్ని ఎత్తుకుని వెళ్ళిన సాతాను, మొదటి అధ్యాయంలో ఆయన అరణ్యంలోకి తీసిపోయిన సాతాను 11వ వచనంలోకి వచ్చేలికి, ఈ 4వ అధ్యాయం 11వ వచనంలోకి వచ్చేలికి ఆయన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిందంట. దేవుడికి మహిమ కలుగునగాక. అంటే సాతాన్ని జయించాడు. ఈరోజు నీ మొట్టమొదటి ఈ ఒక్క పునాది ఏంటో తెలుసా? నీ జీవితంలో నువ్వు సాతాన్ని జయించబోతున్నావు. దేవుడు అదే నీకు ఆయుధంగా ఈరోజు వాక్యపూర్వకంగా ఇస్తున్నాడు. సాతాను వస్తాడు, నిన్నెంతో శోధిస్తాడు, ఎంతో బాధ పెడతాడు, అనేక అరణ్య ప్రయాణాల్లోకి నిన్ను నడిపిస్తాడు. అయితే నువ్వు భయపడద్దు. ఈ వాక్యమే నీకు మొదట పునాదిగా ఉంది. ఈ వాక్యం నీకు విజయాన్ని ఇచ్చిద్ది కానీ ఓటమిని అస్సలు ఇవ్వనివ్వదు. ఈరోజు దేవుడు నీకు ఇస్తున్నాడు. ఈ శ్రమల కాలంలో దేవుడు చెప్తున్న వాక్యం, సాతాన్ని నువ్వు జయించబోతున్నావు. ఆమేన్. తప్పకుండా నువ్వు జయిస్తావు. సాతాన్ని నిన్ను ఎంత ఎత్తైన కొండల మీదకి తీసిపోయినా, భయంకరమైన అరణ్యంలోకి తీసిపోయినా నిన్ను ఏమి చేయలేడు. వాడు చివరికి నిన్ను విడిచిపెట్టి వెళ్ళాలంతే. అలా వెళ్ళాలి అంటే నువ్వు దేవుళ్ళో ఉండాలి, దేవుడికి ఆనుకుని ఉండాలి, దేవుడు వాక్యాన్ని ఎత్తి పట్టుకుని ప్రార్థించాలి. దేవుడు లాంటి వాడే తన తండ్రి వద్ద ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకుని సాతాన్ని జయించాడు. మరి నీవు కూడా ఏ సమస్యల్లో ఉన్నావో, ఏ ఇబ్బందుల్లో ఉన్నావో, ఏ ఇరుకులో ఉన్నావో, ఇలాంటి ఎలాంటి సమస్యల్లో నువ్వు ఉన్నా యేసయ్య తన సాతాన్ని ఎలా జయించాడో నువ్వు కూడా అలాగే జయించాలని ఈరోజు దేవుడు ఈ ఉపవాస ప్రార్థన నీ ముందుకు తీసుకొస్తున్నాడు. అయితే నువ్వు కూడా దేవుడి కొరకు కొంత సమయాన్ని ఇవ్వు. ఉపవాసం ఉండి దేవుడి దగ్గరగా ఉండి ప్రార్థన చేసుకో ఒంటరిగా. ప్రభా, అనేక సమస్యలు నాకు ఎదురవుతున్నప్పుడు, అనేక ఇరుకులు నాకు ఇబ్బంది అవుతున్నప్పుడు, నేను ఎదిగే కొద్దీ దుష్టుడు నన్ను పడేయాలని ఎంతో ప్రయాసపడుతున్నాడని నువ్వు అనుకున్నప్పుడు, తప్పకుండా ఉపవాసం ఉండి నువ్వు ప్రార్థన చేసుకున్నప్పుడు యేసు ప్రభు సాతాన్ని జయించాడు, నువ్వు కూడా జయిస్తావని దేవుడు ఈ వాక్యం నీ వద్దకు తీసుకొస్తున్నాడు. ఈయన ఎప్పుడైతే ఇలా ఆయన పరిచర్య ఆరంభంలో అడుగు పెడుతున్నప్పుడు మొట్టమొదటిగా దేవుడి మీద ఆనుకుని దేవుడి కొరకు ప్రార్థించుకున్నాడో, సాతాను తీసిపోయి ఏదో చేయాలనుకున్నా కానీ దేవుడు మాత్రం ప్రశాంతంగా దేవుడికి, ఆయన్ని పంపిన దేవుడికి ప్రార్థన చేసుకున్నాడు. ఎలా చేశాడంటే, సాతాను ఎన్నో ఆశలు చూపించాడు, నాకు సాగిలు పడమన్నాడు, కానీ దేవుడికే సాగిలు పడ్డాడు, కానీ సాతానికి సాగిలు పడలా. ఈరోజు లోకంలో మనకు కూడా ఎన్నో ఆశలు కనపడుతుంటాయి, అవకాశాలు చాలా చూపిస్తుంటాడు సాతాను. ఈ మార్గంలో పో నువ్వు అభివృద్ధి చెందుతావు, ఈ మార్గంలో పో నువ్వు ఆశీర్వదింపబడతావని. కానీ దేవుడి చిత్తం తెలుసుకో ముందు నువ్వు. దేవుడి చిత్తానుసారంగా. ఈరోజు దేవుడి చిత్తం ఏమైందంటే నీ ఎడల నేను చెప్పమంటావా? నిన్ను ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకోమంటున్నాడు. దేనికి చేసుకోమంటున్నాడంటే, నీ జీవితంలో సాతాను నీకు ఏ అయితే ఓటమిగా చూపిస్తున్నాడో వాటన్నిటి మీద నువ్వు విజయం పొందుకోవాలంటే తప్పకుండా ఈ ఉపవాస ప్రార్థన నీకు చాలా అవసరం. దుష్టుడైన సాతాను శత్రువులు నీ వద్దకు లేపినా, శత్రువులు వచ్చి నిన్ను శోధిస్తున్నా, అనేక శత్రువులు నిన్ను బాధ పెడుతున్నా, వాళ్ళందరినీ కూడా నీవు జయించుటకు దేవుడు నీకు ఇస్తున్న ఈ గొప్ప అవకాశాన్ని నువ్వు వాడుకో. తప్పకుండా దేవుడు అంటున్నాడు, నీ విజయానికి ఇదే తొలిమెట్టు. నీ శత్రువులు పారిపోవటానికి, నీ శత్రువులు పడిపోవటానికి ఇదే నీకు తొలిమెట్టు. తప్పకుండా నువ్వు ఉపవాసం ఉండి ప్రార్థన చేయి. యేసయ్య ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే ఎంత శక్తి పొందుకున్నాడంటే, సాతానా పో అవతల కంటే నిలబడలేకపోయాడు సాతాను. సాతాను అవతలకి వెళ్ళాడు. అనేక గొప్ప పరిచర్య చేశాడు. నీటిని ద్రాక్షారసంగా మార్చాడు. గుడ్డి వాళ్ళకి కళ్ళిచ్చే శక్తి వచ్చింది ఆయనకి. అనేక మంది దైవ సేవకులను లేవనెత్తాడు. అనేక అపొస్తలులను దీవించాడు, ఆశీర్వదించాడు ఆయన పరిచర్య కొరకు. ఆయన ఎక్కడ అడుగు పెడితే అక్కడ అద్భుతాలు జరిగినాయి. ఆయన కొంగు తగిలి అనేకులు స్వస్థత పొందుకున్నారు. ఆఖరికి ఆయన ప్రాణం పెట్టేటప్పుడు కూడా భయంకరమైన సిలువ మరణాన్ని జయించుటకు కూడా శక్తిని పొందుకున్నాడు. అంటే ఆయన పునాది ఎలా ఉందంటే అంత బలంగా ఉంది ఆయన పునాది. పునాదిలోనే సాతాన్ని ఏం చేశాడు? తరిమి కొట్టాడు. కనుక మరణాన్ని కూడా జయించే అంత శక్తి ఆయన పొందుకున్నాడు. ఈరోజు కూడా 40 రోజులు ఉపవాసం ఉంది. ఈ 40 రోజుల్లో నీ ఇష్టం, నీ శరీరం నీకు సహకరించేదాన్ని బట్టి నువ్వు ఉపవాసం ఉండొచ్చు.
నువ్వు ఎప్పుడు దాకైనా ఉండు. నువ్వు ఉదయం మొదలుకుని 10 గంటల వరకు ఉండు, ఉదయం 10 గంటల వరకు ఉండు, లేదా మధ్యాహ్నం 12 గంటల వరకు ఉండు, 1 గంట వరకు ఉండు, 2 గంటల వరకు ఉండు. అది నీ శరీరాన్ని నీకు సహకరించే దాన్ని బట్టి నీ ఉపవాసం ఆధారపడింది. దేవుడు ఉపవాసం ఉంటేనే కార్యాలు చేస్తానని చెప్పలేదమ్మా. ఉపవాసం అంటే దేవుడికి దగ్గరగా ఉండుట. నువ్వు ఒకవేళ ఉపవాసం ఉండలేని శరీరం నీ వద్ద ఉందనుకో, దేవుడికి దగ్గరగా ఉండు. 1 గంట 2 గంటలో దేవుడి మీద ఆనుకుని దేవుడితో సహవాసం కలిగి ప్రార్థన చేసుకో. తప్పకుండా దేవుడు నిన్ను ఆశీర్వదించి నీకు ఉన్నతమైన విజయాన్ని దయచేస్తాడు. మరణం వచ్చి నీ ముందు నిలబడ్డా నిన్నేం చేయలేదు. ఎందుకంటే యేసయ్యను కూడా ఏం చేయలేకపోయింది. యేసయ్య పునరుద్ధానుడిగా సజీవుడిగా మనందరి ముందు లేచి నిలబడి సాక్ష్యం ఇచ్చిన దేవుడు. ఆయన పునాది ఏంటి? ప్రార్థన. ఆయన పునాది ఎలా ఉంది ప్రార్థనలో? 40 రాత్రులు 40 పొగళ్ళు ఎంత సమయాన్ని దేవుడితో గడిపాడో చూసావు కదా. ఈరోజు ఈ Lent days, ఈ శ్రమల కాలంలో దేవుడు నీకు మొట్టమొదట వాగ్దానం ఏంటి అంటే సాతాను మీద విజయాన్ని ఇస్తున్నాడు. సాతాన్ని ఓడించే గొప్ప శక్తిని దేవుడు నీకు ఇస్తున్నాడు ఈ ఉపవాస ప్రార్థనలో. తప్పకుండా ఆ శక్తిని నువ్వు పొందుకుంటే దేవుడు నీ ఉన్నతమైన జీవితంలో ఉన్నతమైన పునాది. ఎలాంటి పునాది అంటే నీ శత్రువులు నిన్ను పడగొట్టాలని చూస్తారు, కానీ నిన్ను ఇంచి కూడా కదిలించలేరు. నీ శత్రువులు నిన్ను బాధించాలని చూస్తారు, కానీ ఏం చేయలేరు. సాతాను నీకు మరణాన్ని తీసుకొచ్చి ముందు పెడతాడు, కానీ ఆ మరణమా నీ ముళ్ళెక్కడా అంటావు నువ్వు. అలాంటి బలాన్ని. కానీ దేవుడితో నువ్వు ఉన్నప్పుడే ఇవన్నీ నీకు సాధ్యపడతాయి. దేవుడికి నువ్వు దూరం అయితే సాతానికి నువ్వు దగ్గర అవుతావు. అప్పుడు నీకు సాధ్యం అవ్వదు, అసాధ్యమైద్ది. కనుక నువ్వు దేవుడికి దగ్గర ఉంటావు నేర్చుకో ముందు. నేను ఒక చిన్న వర్తమానం మీతో పంచుకోవాలని ప్రేరేపణ కలిగి చెప్తున్నా. కొంతమంది యవనస్తులు ఒక టూర్కి వెళ్ళాలని చెప్పి ఒక కారు మాట్లాడుకుని వాళ్ళందరూ కూడా టూర్కి వెళ్ళాలని చెప్పి ఆ ఒక కారుని తీసుకొచ్చుకుని ఇంటికాడ పెట్టుకుని ఉదయాన్నే అందరు లేచి ఆ కారులో ప్రయాణం చేయాలని అనుకుంటున్నారు. అయితే వాళ్ళలో ఒక యవనస్తురాలు తల్లి ఏమంటుందంటే, అమ్మా మొట్టమొదటగా నువ్వు దేవుడి వద్ద ప్రార్థన చేసుకో, నువ్వు వెళ్తున్న ప్రయాణంలో నువ్వు విజయాన్ని పొందుకుంటావు. నువ్వెంత దూరం ప్రయాణం వెళ్ళినా ఏ ఇబ్బందులు ఉండవు. ఎంత దూరం ప్రయాణం చేసినా, నువ్వెంత ముందుకు వెళ్ళినా, ఎంత వెనక్కి వెళ్ళినా దేవుడు నీకు తోడై ఉంటాడు. కాబట్టి నీవిప్పుడు ప్రార్థించుకో, ప్రార్థన నీకు పునాది లాంటిది. ప్రార్థన చేస్తే దేవుడు నీకు తోడుగా వస్తాడు. నువ్వు ఎక్కడికి వెళ్తున్నావో, ఏ ప్రయాణంలో చేస్తున్నావో ఆ ప్రయాణం అంతట్లో దేవుడు నీకు తోడై ఉంటాడు. నువ్వు ప్రార్థన చేసిన ఎడల దేవుడు నీకు సహకారుడుగా, సహాయకుడుగా, నీకు తోడుగా వస్తాడని ఆ కుమార్తెని చాలా ప్రయాసపడుతుంది తల్లి. అయితే ఆ కుమార్తె తల్లి మాట ఇనవల్లని కాని కుమార్తె అయ్యి తల్లి చెప్తూ ఉంది, నువ్వు ప్రార్థన చేసుకోమ్మా, సిద్ధపాటు కలుగమ్మా, దేవుడు నీకు తోడుగా వస్తాడమ్మా. నువ్వెంత దూరం వెళితే, నువ్వెంత ప్రయాణం చేస్తే అంత ప్రయాణంలో దేవుడు నీకు సహకారుడుగా నీతో వస్తాడమ్మని ఆ తల్లి అంత ప్రయాసపడుతుంటే ఆ కూతురు దేవుడి వద్ద ప్రార్థన చేయనే చేయలే. అయితే తీరాంతరం తెల్లారింది, వాళ్ళందరూ ప్రయాణం అయ్యారు. ఆ ఒక వెహికల్, ఆ ఒక కారు అందరూ ఎక్కుతున్నారు. ఎక్కుతున్నప్పుడు కూడా తల్లి అంటుంది, అమ్మా ఇప్పుడైనా దేవుడి వద్ద నువ్వు ప్రార్థన చేసుకో, దేవుడు నీకు తోడుగా వస్తాడు, నీతో కలిసి ఉంటాడు దేవుడు, ఆయన నీతో వస్తాడు, ఏ అపాయము నీకు రాకుండా ఆయన నిన్ను కాపాడతాడు అని తల్లి ఆ చివరి నిమిషంలో కూడా ప్రార్థన చేసుకోమని కుమార్తెకి చెబుతుంటే కుమార్తె అంటుంది, దేవుడు నాతోటి వస్తాడా? నేను ప్రార్థిస్తే దేవుడు నాతోనే వస్తాడా? సరైతే నేను ప్రార్థిస్తున్నాను, నాతో దేవుడు రావటానికి సీట్లో ఖాళీ లేదు, కారులో ఖాళీ లేదు, డిక్కీలో ఖాళీ ఉంది, నాతో వస్తాడంటున్నావు కదా, డిక్కీలో కూర్చోమని నీ దేవుణ్ణి, డిక్కీలో కూర్చుని నాతో పాటు ప్రయాణం చేయమను, ముందు సీట్లో అయితే ఖాళీ లేదు, ఓ దేవుడా రా, నాతో రా, నాతో ప్రయాణం చేయి, అయితే లోపల ఖాళీ లేదు, డిక్కీలో కూర్చుని నాతో పాటు ప్రయాణం చేయి దేవుడా అని చెప్పి ప్రార్థన చేసిందంట. ఈ ప్రార్థన ఎలా చేసిందో మనందరం కూడా చూసాం కదా ప్రియమైన బిడ్డలారా. దేవుణ్ణి ఎంత ఎక్కిరిస్తూ, దేవుణ్ణి ఎంత నిర్లక్ష్యం పెడుతూ, నాతో రా, కానీ కారులో ఖాళీ లేదు, డిక్కీలో కూర్చొని ఇలా ప్రార్థన చేసింది. అయితే అలా చేసిన ప్రార్థన కూడా దేవుడు విన్నాడు. విని నిజంగానే దేవుడు వాళ్ళతో కూడా ఆ డిక్కీలోనే వెళ్ళాడు. కొంత దూరం వాళ్ళ ప్రయాణం చేసినాక, కొన్ని గంటలు గడిచినాక కారు యాక్సిడెంట్ అయింది. వాళ్ళ ప్రయాణంలో యాక్సిడెంట్ అయినప్పుడు ఆ కారులో ఉన్న వారందరికీ కూడా భయంకరమైన దెబ్బలు, కారు అంతా కూడా భయంకరంగా నుజ్జు నుజ్జు అయిపోయింది. కానీ ఆశ్చర్యం ఏంటంటే కారు డిక్కీకి మాత్రం చిన్న గీత కూడా పడల. అందరూ ఆశ్చర్యపోతున్నారు, కారు అంతా నుజ్జు నుజ్జు అయిపోయింది, కారులో ఉన్నోళ్ళందరూ భయంకరమైన దెబ్బలు తగిలినాయి, కానీ డిక్కీలో ఉన్న వస్తువులకు కానీ ఆ డిక్కీకి, కారు డిక్కీకి కానీ చిన్న గీత కూడా పడలేదు.
ఏంటి అని చెప్పి అందరూ ఆశ్చర్యపోతుంటే అప్పుడు ఆ ఒక యవనస్తురాలు తల్లి చెప్తున్న మాట ఏంటంటే, ఆ డిక్కీలో జీవం కలిగిన దేవుడు ఉన్నాడు. హల్లెలూయా. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. చూడండి ప్రియమైన బిడ్డలారా, ఆ కుమార్తెకి అప్పుడు బుద్ధి వచ్చింది. కానీ బుద్ధి వచ్చి లాభం ఏమనుందా? చేతులు గాలినాక ఆకులు పట్టుకుని లాభం ఏమనుందా? లాభం ఏం లేదు కదా. తల్లి చెప్పినప్పుడు ప్రార్థన చేసుకునే దేవా నువ్వు నాతో కూడా రాయి అన్నట్టు ఉంటే దేవుడు ఆమెతో పాటే వెళ్ళేవాడు. ఆమెకంటే ఖాళీ లేదంట, దేవుడికి సీట్ ఇచ్చిద్దంట. ఆకాశము భూమి ఆయనది, ఆయనకి ఇవ్వగలుగుతామా అని తలుచుకుంటే ఆకాశ భూమిని ఆయన పాదపీఠంగా చేసుకోగలుగుతాడు. ఇవి కారు టిక్కీ ఎంతమ్మా, భూమే ఆయనకి పాదపీఠంగా ఉంటదైతే దేవుణ్ణి ప్రార్థించేటప్పుడు మన అర్హతలు ఏంటో తెలుసుకుని దేవుణ్ణి ప్రార్థించాలి. దేవుడు మనల్ని హెచ్చించాలని చూస్తున్నాడు. మనం ఎలా ప్రార్థించినా దేవుడు వింటున్నాడు. అలా అని చెప్పి దేవుణ్ణి ఎక్కిరించకూడదు. అందుకే దేవుడు అంటున్నాడు, నేను ఎక్కిరింపదగిన వాడిని కాదు, నశించే వాళ్ళకి నేను వెర్రివాడిగా కనపడతా, కానీ రక్షింపబడాలని కోరుకున్న వాళ్ళకి నేను ఒక శక్తినై ఉంటాను అంటున్నాడు దేవుడు. సిద్ధపాటు ప్రార్థన ఇది. ఈరోజు మనం చదువుకున్న వాక్యం ఏంటంటే సాతాన్ని జయించుట. సాతాన్ని జయించుట అంటే మామూలు మాటల? దేవుడు అంతటి వాడే సాతాన్ని జయించుటకు 40 రాత్రులు 40 పగళ్ళు ఉపవాసం ఉండి జయిస్తే మరణాన్ని కూడా గెలిచాడు దేవుడు. అలాగే ఈరోజు నీకు ఈ శ్రమల కాలంలో మొట్టమొదట వాక్యం దేవుణ్ణి వద్దకు ఏమని పంపిస్తున్నాడంటే సాతాన్ని జయించుట, విజయాన్ని దేవుడు నీకు ఇస్తున్నాడని అర్థం. కాబట్టి నువ్వు కూడా ఆ ఒక యవనస్తురాలు వలె ఈ మాటలు కొట్టివేసి పక్కన పెట్టి ప్రార్థించగాక, ఈ మాటలు ఎత్తి పట్టుకుని సామెతల గ్రంథములో అంటారు, నా కుమారుడా నీ తల్లి ఉపదేశమును ఆలకించుమని. కాబట్టి ఈ ఉపదేశాన్ని ఆలకించండి. ఈ వాక్యాన్ని మనం తీసుకోవాలి, ఈ వాక్యాన్ని ఎత్తిపట్టి ప్రార్థించుకోవాలి. దేవా, ఈరోజు నాకు మాట్లాడిన మాట ఏంటంటే సాతాన్ని జయించుతానని నాతో మాట్లాడు. తప్పకుండా ప్రభా, సాతాన్ని జయించే శక్తిని నాకు ఇవ్వు అయ్యా. నిన్ను వలే నా తండ్రి నన్ను కూడా బలపరిచి, నన్ను పడేయాలనుకుంటున్న సాతాను, నన్ను అవమానపరచాలనుకుంటున్న నా శత్రువులు, నన్ను కుంగదీయాలనుకుంటున్న నా శత్రువులు, నేను పడిపోతే బాగుండు అనుకుంటున్న నా గుంట నక్కల లాంటి శత్రువులు, నిత్యము నన్ను ఓటమిలోకి నడిపించే, నేను ఎప్పుడు పడిపోతానా, ఎప్పుడు కందిరీగల వలె నన్ను కమ్మి నన్ను అవమానపరచాలి, నన్ను తరిమి కొట్టాలనుకుంటున్న నా శత్రువులు, వారందరి మీద కూడా నా తండ్రి నాకు విజయాన్ని దయచేసి అయా నీ బండ మీద నా పాదాలు స్థిరపరిచి నా జీవితంలో ఉన్నతమైన పునాది దయచేయమని నువ్వు ప్రార్థించినప్పుడు నీ శత్రువులు కూడా నీ ఎదుట నుంచి పారిపోయేలా దేవుడు నిన్ను దీవించునుగాక. ఆమేన్. God bless you. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన యేసయ్య, నీకు స్తోత్రమయ్యా. అయ్యా, ఈ మొట్టమొదటి రోజు శ్రమల దినాల్లో ఈ శ్రమల కాలంలో మాకిచ్చిన ఈ వాక్యం చాలా శ్రేష్టమైన వాక్యం ప్రభా. ఈ వాక్యం నా తండ్రి నాయన, సాతాన్ని జయిస్తే మరణాన్ని కూడా జయిస్తాం ప్రభా, శత్రువులను కూడా జయిస్తామని మాతో మాట్లాడు అయ్యా. ప్రతి బిడ్డ వినగలిగిన చెవులు దయచేయండి, గ్రహించగలిగిన హృదయాన్ని దయచేయండి. ఈ Lent days 40 రోజుల్లో కూడా నా తండ్రి మా వాక్యాన్ని దుష్టుడు ఎక్కడ దొంగిలించుకోకుండా చక్కగా ఈ వాక్యంలో మేము ఎదుగుటకు సమయాన్ని సహాయం దయచేయమని, మాతో కూడా నా తండ్రి నువ్వు ఉండాలి ప్రభా. మా డిక్కీల్లోనూ అయ్యా మాకు దూరంగానూ నువ్వు ఉంటే మా జీవితాలు కట్టబడవు. మాతో నువ్వు ఉంటేనే అయ్యా, నీతో మేముంటేనే బహుగా ఫలిస్తాం. కాబట్టి మమ్మల్ని దీవించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.